హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs.
మీ రంగుని మీరు మార్చుకోవాలనుకుంటున్నారా? మీ వృద్ధాప్య ఛాయల్ని దరిదాపుల్లో లేకుండా చేయాలనుకుంటున్నారా? మీరు చామంచాయగా ఉన్నారా? తెల్లగా రావాలని అనుకుంటున్నారా? నల్లగా ఉన్నారా? మంచి తెల్లటి కలర్ రావాలని అనుకుంటున్నారా? అయితే అస్సలు ఆలస్యం చేయొద్దండి. మీ రంగుని మీరు మార్చుకోండి, ముసలితనాన్ని దరిదాపులకు కూడా రాకుండా చేసుకోండి. ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చు. నాకు చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారండి, అసలు రంగు ఎందుకు మార్చుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. కానీ రంగుకి అంత క్రేజ్ ఉంది కదండి మన సొసైటీలో. అందుకే ప్రతి ఒక్కరికి రంగు పిచ్చి ఉంది కాబట్టి, రంగు ఉన్న వాళ్ళనే ఎక్కువ మంది లైక్ చేస్తారు కాబట్టి రంగు కోసమే నేను ఎక్కువగా వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. నాకు వచ్చే కామెంట్స్ని బట్టి, నాకు వచ్చే ఫోన్ కాల్స్ని బట్టి నేను వీడియోస్ చేయటం జరుగుతుందండి. మీరు తెల్లగా ఉన్నాం కదా అనుకుంటారు, తెల్లగా ఉన్నా కూడా చాలా మందికి పొక్కులు వచ్చినట్లు, డ్రై అయినట్లు స్కిన్ అలా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి కూడా సాఫ్ట్గా స్మూత్గా మీ స్కిన్ రావటం కోసం, చామంచాయ ఉన్న వాళ్ళు ఇంకొద్దిగా కలర్ రావటం కోసం, నల్లగా ఉన్న వాళ్ళు కలర్ చేంజ్ అవటం కోసం అండి.
ఇది బాడీ ప్యాక్ అంటారండి, కాఫీ బాడీ ప్యాక్ అంటారు, ఫేస్ ప్యాక్ అని కూడా అంటారు. ఇది ఎలా తయారు చేయాలో వెళ్దామండి. వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరమండి. ఇక వీడియోలోకి వచ్చేసామండి. ఒక్కొక్కటిగా మనకి ఈ బాడీ ప్యాక్ అనేది, ఫేస్ ప్యాక్ అనేది రెండింటికి యూస్ చేసుకోవచ్చు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ మనం ఒక్కసారి చూద్దామండి. ప్యూర్ కాఫీ పొడి పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా. అలాగే షాంపూ కావాలండి ఈ బాడీ ప్యాక్, ఫేస్ ప్యాక్కి. షాంపూ చూశారు కదా, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండే మా బ్రాండ్ షాంపూ. అలాగే ఒక టమోటా తీసుకున్నాను. అలాగే ప్యూర్ హనీని తీసుకోవాలండి. చూడండి, హనీ కూడా చూశారు కదా, మన దగ్గర ఎప్పుడు 365 రోజుల అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ కలిపి మరొకసారి చూపిస్తున్నాను. షాంపూ అండి, మా బ్రాండ్ ఇది, పద్మాస్ బ్రాండ్. ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకొని ముందుగా మనము ఒక్క స్పూను షాంపూని వేసుకోవాలండి ఆ బౌల్లో. పద్మాస్ ప్రోడక్ట్స్లో హెర్బల్ షాంపూ అనేది ఎలా ఉంటుందో చూడండి. మీరు చూస్తుంటేనే ఎంత అందంగా ఉందో. మీ జుట్టు ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండటం కోసం ఈ హెర్బల్ షాంపూ ఎంతో యూజ్ అవుతుందండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకొని ఒక్క వెంట్రుక కూడా రాలకుండా మీరు కాపాడుకోవచ్చు మీ హెయిర్ని. చక్కగా ఈ షాంపూ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి.
రెండోది కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ అనేది మన చర్మం పైన సహజమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. ఈ కాఫీ పౌడర్తో మనకి ముఖం మీద ఉన్న మచ్చల్ని, వృద్ధాప్యాన్ని మనం దూరం చేసుకోవచ్చు. తర్వాత టమోటా తీసుకుంటున్నాము. టమోటా ఎందుకు తీసుకుంటున్నామంటే ముఖానికి నిగారింపు, స్కిన్కి మెరుపుని మనం తెచ్చుకోవటం కోసం టమోటాని యూజ్ చేస్తున్నామండి. చర్మాన్ని బాగా మెరిపించడానికి టమోటా అనేది ఎంతో సహాయపడుతుంది. మనం ఒక్క టమోటాని తీసుకున్నాం కదండి, రెండు ముక్కలుగా చేసుకొని జ్యూస్ అంతా పిండుకున్నాం కదా. ఒక్క స్పూను షాంపూ వేసుకొని ఆ తర్వాత ఒక్క స్పూన్ కాఫీ పౌడర్ వేసుకొని ఒక టమోటాని జ్యూస్గా పిండుకుంటున్నాము. టమోటాల్లో విటమిన్ డి అనేది మెండుగా ఉంటుంది కాబట్టి దీంతో మనకి వృద్ధాప్య ఛాయలు అనేవి రాకుండా చేస్తుంది కాబట్టి టమోటాని యూజ్ చేసాము. ఇప్పుడు హనీ అండి, తేనె ఎంత ప్యూర్గా ఉందో చూడండి. ఇక తేనె అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎంత ప్యూర్గా ఒరిజినల్ తేనె అనేది మీకు తెలుసు కదండి. మేమే తేనెని పట్టిస్తాము, పట్టి మేమే బాగా ఎండపెట్టి ఆ తేనెని ఎలా మీకు అందిస్తామనేది అందరికీ తెలుసు కదా. స్కిన్కి అప్లై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఇలాంటి ఐటమ్స్ని వేసుకోవాలండి. తేనె అనేది చర్మానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది మన చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా చేయటానికి, మొటిమలు మచ్చల్ని తగ్గించడానికి ఎంతో సహాయపడుతుంది. మనం ఇప్పుడు కలుపుకున్నాం కదండి, ఆ లిక్విడ్ అనేది కొంచెం పలచగా ఉంది, మీరేం కంగారు పడద్దు. ఇంకొక అర స్పూను కాఫీ పౌడర్ని వేసానండి. కొంచెం థిక్గా ఉండేలాగా మీరు ఈ లిక్విడ్ని చేసుకొని బాడీ&ఫేస్ మాస్క్ వేసుకోవచ్చండి. ఎలా అయినా అండి, మీకు వృద్ధాప్య ఛాయల్ని దూరం చేయటానికి మీరు మంచి కలర్ అనేది ఒక 10 మినిట్స్ మసాజ్ లాగా చేసుకొని వాష్ చేసుకోగానే మీ కలర్ మీకు మారిపోతుందండి. 10 మినిట్స్లోనే మీకు కలర్ చేంజ్ వచ్చింది. కాకపోతే ఇది మీ స్కిన్కి అప్లై చేసుకొని ఒక అరగంట సేపు బాగా ఆరిపోయిన దాకా ఉంచుకొని అరగంట తర్వాత వాష్ చేసుకోండి. చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి ఎంతలో తయారు చేసి చూపించానో చూడండి. మీకు బాడీ&ఫేస్ లిక్విడ్ అనేది నేను ఎలా తయారు చేసి చూపించానండి. ఇది నేను మీకు హ్యాండ్ మీద అప్లై చేసి నేను చూపిస్తానండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ముందుగా నా రెండు చేతులు మీరు గమనించండి ఎలా ఉన్నాయి అనేది. అంటే కలర్గా ఉన్నాయి, మీరు కలర్గా ఉన్నారు అని కాదు మీరు చూడవలసింది, స్కిన్ అనేది డల్గా ఉందా ఎలా ఉంది అనేది మీరు గమనించండి. కలర్ కూడా గమనించండి. తెల్లగా ఉన్న వాళ్ళు ఇంకా తెల్లగా రావచ్చు కదా, చామంచాయగా ఉన్నవాళ్ళు ఇంకా తెల్లగా రావచ్చు కదా, నల్లగా ఉన్నవాళ్ళు ఇంకా తెల్లగా రావచ్చు కదా. అలా ఇది మనం చేతి మీద పెట్టుకొని బాగా మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. కస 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 తోమేయాలి. ఫేస్ మీదైనా సరే, బాడీ మీదైనా సరే. స్నానం చేసేటప్పుడు ఒక పావు గంట బాత్రూంలో కూర్చొని చక్కగా బాడీ మొత్తం పట్టించేసి స్నానం చేయండి. బాడీ ఎంత తెల్లగా వస్తుందో మీరు గమనించుకోండి. నెక్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, ఎక్కడైనా సరే, వీపు మీదైనా సరే, ఫేస్ మీదైనా, మీ పాదాలు, చేతులు మొత్తం కూడానండి. చూడండి, నేను బాగా 2-3 స్పూన్లు వేసి కస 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 తోమేస్తున్నాను. అలా మసాజ్ చేసి వదిలేసేయండి. ఒక అరగంట అయ్యేసరికి బాగా ఆరిపోతుంది, తేమ లేకుండా. ఆరిపోయిన తర్వాత బాగా చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి కడిగేసుకోండి. స్నానం చేసేటప్పుడైతే మీకు తెలుసు కదా, టవల్తో శుభ్రంగా తేమని తుడిచేసుకోండి, అంతే చాలండి. ఆ తర్వాత సోప్ పెట్టచ్చా అని అంటారు. సోప్ పెట్టచ్చండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కెమికల్ లేని సోప్ పెట్టుకుంటే చాలా మంచిది. చూశారు కదా, పెట్టిన చెయ్యి పెట్టని చెయ్యి నాది కూడా. అలా కెమికల్ లేని సోప్తో కడుక్కోవాలి అంటే మా దగ్గర కెమికల్ లేని సోప్స్ ఉన్నాయండి అవైలబుల్గా. మీరు స్క్రీన్ మీద నెంబర్కి బుక్ చేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్ మీద అప్లై చేసిన తర్వాత ఎలా ఆరిపోయి స్టిఫ్గా వచ్చేసింది కదా. మనం రెండో చేతితో అలా టచ్ చేస్తే అంటుకోకూడదు అనమాట. అలా ఉన్నప్పుడు మీరు వాష్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ని మీరే గమనిస్తారండి. అరగంటే కదా. అలా మీరు మసాజ్ లాగా ఒక 5 నిమిషాలు చేసి కడిగేసుకున్నా కూడా మీకు కలర్ చేంజ్ వస్తుందండి. ఇప్పుడు అరగంట ఉంచుకున్నాను కదా, అరగంటకి నేను ఇలా చెయ్యిని తడిపి కడిగేస్తున్నాను చూడండి. ఇక మీరు కలర్ లేము, మేము ఎందుకు ఇలా కలర్ తక్కువగా ఉన్నాము అని మీరు అస్సలు దిగులు పడద్దండి. ఇది మీరు అప్లై చేసుకున్నారు అంటే మీ బాడీకి కానివ్వండి, ఫేస్కి కానివ్వండి, ఎక్కడైనా సరే మీకు వృద్ధాప్య ఛాయలు దరిచేరవు. మీ స్కిన్ మీద ఒక్క మచ్చ కానీ మొటిమ కానీ రానే రాదు. మీరు మంచి కలర్ని మీరు తెచ్చుకోవచ్చు, వెంటనే తెచ్చుకోవచ్చు. లైవ్ రిజల్ట్ మీరు చూస్తున్నారు కదా, నేను చూపించాను అదండి. చూశారు కదండి, బాడీ&ఫేస్ మాస్క్ అంటారు ఇది. ఇది మీరు వేసుకొని ప్యాక్ అని అనరు, మాస్క్ అనే అంటారు. ఇది మీరు ఏ విధంగానైనా సరే మీ స్కిన్ మీద అప్లై చేసుకొని మీ రంగుని మీరు వెంటనే మార్చుకోవచ్చు. లైవ్ రిజల్ట్ నేను చూపించాను కదండి, నమ్మలేని నిజాన్ని మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదా. చక్కగా అందరూ వాడుకొని మేము కలర్ లేము అనే దిగులు నుంచి బయటపడండి. ఇది వాడుకున్న తర్వాత ఎలా ఉంది అనేది నాకు హార్ట్ఫుల్గా కామెంట్ చేయండి. చూశారు కదండి, వీడియో నచ్చితే నాకు ఒక కామెంట్ చేయండి. మీరు వాడుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి.
చూశారు కదండి, మీ ముఖం మీద ఉన్న మచ్చలు మొత్తం పోతాయి. చక్కగా అప్లై చేసుకొని ఇది ప్రతి నిత్యము అప్లై చేసుకోవచ్చండి. రెండు పూట్ల కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మీకు వచ్చే నష్టమేమీ లేదు. నో కెమికల్ కాబట్టి చక్కగా వాడుకోవచ్చు. కెమికల్ లేని షాంపూని వాడుకోండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు నో కెమికల్స్ తోటి హెర్బల్ షాంపూ ఉందండి. ఆ షాంపూ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీరు చక్కగా కాఫీ పొడి, తేనె అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలి అంటే తీసుకొని చక్కగా మీరు వాడుకొని ఈ facemaask తోటి మీ రంగును మీరు మార్చుకోండి. ఓకే అండి, మరొక్కసారి నేను మరీ మరీ మీకు చెప్పాలని మళ్ళీ చెప్తున్నానండి.